భూమి చుట్టూ జరిగే విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి భూమిపై జరిగే విషయాలు చాలా సులువుగా తెలుసుకోవచ్చు. కానీ సముద్రం లోపల ప్రపంచం ఎలా ఉంటుందో ఎవరు చెప్పలేరు. ఎందుకంటే సముద్రంలో అంత లోతుగా వెళ్ళి చూసే వచ్చేవారు చాలా తక్కువ మంది ఉంటారు. సముద్రం లోతు జలాల్లో మనం ఆశ్చర్యపోయే ఎన్నో మిస్టరీస్లు విషయాలు ఉన్నాయి. ఇలాంటి విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భూగ్రహం మొత్తం డెబ్బై ఒకటి శాతం సముద్రం నీటితో నిండి ఉంటుంది. అంటే మనం అర్థం చేసుకోవచ్చు మన భూమిపై సముద్రం చాలా పెద్దదని. సముద్రం అనేది ఎంత పెద్దగా ఉంటుందో మరియు సముద్రపు అంతర్భాగంలో ఏమి జరుగుతుందో ప్రపంచానికి తెలిసింది ఐదు శాతం మాత్రమే. ఇంకా తొంభై ఐదు శాతం సముద్రం అంతర్భాగంలో ఏమి జరుగుతుందో కనుక్కోలేకపోతున్నారు. మనం చూడడానికి పైకి ప్రశాంతంగా కనిపించే సముద్రం లోపల మనకు తెలియని ప్రపంచమే ఉంది. సముద్రం అంతర్భాగంలో కొన్ని వేల టన్నుల బంగారం, ప్రమాదకరమైన చేపలు, మనిషి ఎప్పుడు చూడలేని వింత జంతువులు అన్ని సముద్రంలోనే జీవనం సాగిస్తున్నాయి. సముద్రంలో విలువ కట్టలేని ఎంతో బంగారం ఉంది. సుమారు రెండు కోట్ల టన్నుల బంగారం సముద్రపు నీటిలో కరిగిపోయి ఉంది. ఈ నీటి నుండి బంగారం తీయడం అంత సులువైన పని కాదు. ఇలా నీటిలో కరిగిన బంగారమే కాదు, సముద్రపు అంతర్భాగంలో చాలా గనులు, కొండలు కూడా ఉన్నాయి. కాకుండా పూర్వకాలంలో సముద్రపు జలాల్లో అంతే బంగారంతో కూడిన పెద్ద పడవలు మునిగిపోయి అందులో ఉన్న బంగారం, వజ్రాలు సముద్రపు అంతర్భాగంలో అన్నీ కలిసిపోయాయి. ఈ సముద్రంలోని బంగారాన్నంతా బయటకు తీసి భూమిపై ఉన్న ఒక్కో మనిషికి దాదాపు నాలుగు కేజీల బంగారం ఇవ్వచ్చు. కానీ ఈ బంగారాన్నంతా సముద్రం నుంచి బయటకు తీయడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇంకా ఈ పని చేయడానికి కష్టమైన పని కూడా మనం చెప్పవచ్చు. ఈ ప్రపంచంలో అతిపెద్ద మ్యూజియం ఏమైనా ఉంది అంటే అది సముద్రం అని చెప్పవచ్చు. ఎందుకంటే భూమిపై ఉన్న మ్యూజియంలో చరిత్రకారుల విగ్రహాలు మరియు కళాఖండాలు కంటే సముద్రంలో ప్రపంచంలోనే తెలియని అనేక పురాతన నగరాలు మరియు విగ్రహాలు, పురాతన కళాఖండాలు నీటి అడుగు భాగంలో ఇప్పటికీ ఉన్నాయి. మన వాతావరణంలో ఉండే ఆక్సిజన్ డెబ్బై శాతం సముద్ర జలాల నుండి వస్తుంది. సముద్రంలో ఉండే మొక్కల ద్వారా జీవక్రియ బయటికి వస్తుంది. సముద్రంలో ఉండే నీటిని మనుషులు తాగలేరు. కానీ సముద్రంలో ఉండే ఐస్బర్గ్లో నూరు శాతం మంచినీరు ఉంటుంది. ఒక పెద్ద సైజు ఐస్బర్గ్ను కరిగించి పది లక్షల మందికి ఐదు సంవత్సరాల వరకు నీటిని అందించవచ్చు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సముద్రంలో ఒక్కో ఐస్బర్గ్ చాలా పెద్దగా ఉంటుందని. అరబ్ దేశాల్లో వర్షాలు తక్కువగా పడతాయి. దీని కారణంగా వారు త్రాగునీరు తక్కువగా లభిస్తుంది. ఇక్కడ ఉన్న పెద్ద కంపెనీల ఐస్బర్గ్ను తెప్పించి మంచినీటిని అందించే ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. మనం వాడుతున్న ఇంటర్నెట్ కూడా సముద్రం లోపల వేసిన కేబుల్ ద్వారా ప్రపంచానికి అందుతుంది. శాటిలైట్ ద్వారా అందించే ఇంటర్నెట్ కన్నా కేబుల్స్ ద్వారా ఇంటర్నెట్ అందించడం చాలా తక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రపంచం మొదటి కేబుల్స్ ద్వారా వచ్చే ఇంటర్నెట్ వినియోగిస్తున్నారు. సముద్రం లోపల కేబుల్స్ ద్వారా ఇంటర్నెట్ అందించడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. శాటిలైట్ ద్వారా అయితే ఈ ఖర్చు మరింత పెరుగుతుంది.